వాట్సాప్లో పరిచయమైన ఫ్రెండ్.
ఓకే.
నేను మంచిర్యాలకు సంబంధించిన వాట్సాప్ గ్రూప్లో నా దగ్గర ఒక ప్రొడక్ట్ ఉందని షేర్ చేస్తే, అప్పుడు నేను సివి రామన్ డిగ్రీ కాలేజ్ చేస్తున్నా. షేర్ చేస్తే తనకు ఇరవై నుంచి ముప్పై సంవత్సరాలుగా అల్సర్ ఉంది, గ్యాస్ ట్రబుల్ ఉంది, గ్యాస్ బాగా ఫామ్ అవుతుంది అన్నట్టు. అన్న నాకు ఇట్లా ఉంది, నేను మీది ఏదో మెసేజ్ చూసినా తగ్గుతుందని అడిగిండు. ఏ అది చిన్న సమస్య, కంపల్సరీ క్యూర్ అవుతుంది, మూడు నుంచి ఆరు నెలల మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ నేను గ్యారంటీ అని చెప్పిన. మీకు తగ్గకుండా పైసలు ఇస్తాను కూడా ఒక మాట వాడేసిన. ఈయన షాక్ అయిపోయాడు. ఎందుకంటే పెళ్లి కాక ముందు నుంచి సమస్య ఉంది, ఇప్పటికీ సమస్య అట్లనే బాధపడతా ఉన్నాడు. ఛాయలు తాగడం, మాంసం తినడం అన్ని బంద్ అయిపోయింది. ఇక గ్యాస్ ట్రబుల్ ఉంటే ఏది ఉండదు కదా. ఆ రిజల్ట్ ఎట్లా వచ్చిందో అన్ననే చెప్తాడు.
Okay friends, good afternoon. మీ అందరిది హైదరాబాద్. ఓకే, అది మంచిగా మంచిగా డిస్ట్రిక్ట్ మల్లవారి. యాక్చువల్లీ నేను ల్యాబ్ టెక్నీషియన్, నా మెడికల్ ఫీల్డ్. నా ఏజ్ ఇప్పుడు ప్రజెంట్ ఫార్టీ ఫైవ్.
ఓకే.
నేను నా ఎయిత్ క్లాస్ అంటే నా ట్వెల్వ్ ఇయర్స్ అప్పుడు నాకు స్టార్ట్ అయింది ఈ గ్యాస్ ట్రబుల్ అనేది. కోర్స్ మా వంశపారంపర్యంగా వస్తుంది అనుకోండి ఇది. కాకపోతే ఏంటంటే అప్పుడు పెద్ద గ్యాస్ ట్రబుల్ అందరిది మామూలుగా అదొకటి అదొకటి అమ్మమ్మ వాళ్ళు వీళ్ళు ఇస్తే ఏదో ఒకటి తినమని కొద్దిగా రిలీఫ్ ఇచ్చేది. తర్వాత రాను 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 ఏంటంటే నేను మెడికల్ ఫీల్డ్ కాబట్టి నేను నా ఇంగ్లీష్ మెడిసిన్స్ ప్యాంటప్రో, జింటాకు ఇవన్నీ ఉంటాయి ట్యాబ్లెట్స్. ఈ ట్యాబ్లెట్స్ తీసుకోవడం వల్ల కొద్దిగా నాకు రిలీఫ్ అనేది ఇచ్చేది. కాకపోతే ఏంటంటే ఇది రాను రాను ఏంటంటే ఈ ట్యాబ్లెట్స్ కిడ్నీ మీద వెయిట్ పడుతుంది. లాస్ట్కి ఆల్రెడీ నేను ఒక English medicine నేనే నేనే ల్యాబ్ టెక్నీషియన్ కాబట్టి నేనే ఒక టెస్ట్ చేసుకుంటే అలా కొద్దిగా ఏది మన లెవెల్స్ అనేది కొద్దిగా దాటినాయి అన్నట్టు.
ఏది English medicine? okay.
నా నార్మల్ లెవెల్స్ కొంచెం పెరిగినాయి క్రియేటినిన్ చేసుకుంటే. అరే ఏంది ఇట్లా అవుతుంది అని ఇట్లా వాడుకుంటూ వస్తూ ఉంటే నాకు పెయిన్ రైట్ సైడ్ విపరీతమైన పెయిన్ వచ్చేది. మామూలుగా సాంబారు అది ఇది నాకు ఇష్టం తినేది, తిన్నప్పుడు విపరీతమైన పెయిన్ వచ్చేది. దాన్ని చంపుకున్నా ఇంకా వేరే వేరే ఏం తిన్నా కానీ ఈ పెయిన్ రావడం, బాధపడడం, మె దాని ద్వారా తప్పదని మెడిసిన్ వేసుకోవడం. ఈ మెడిసిన్ వేసుకుంటే మళ్ళీ కిడ్నీకి ఎఫెక్ట్. ఇట్లా జరిగి జరిగి జరుగుతూ ఉంటే ఒకరోజు అన్నది స్టేటస్ చూసిన, రాజన్న సార్ది. సార్ అప్పుడు నాకు మన ఒక లెక్చరర్ అయినా పరిచయం, ఫోన్ చేసిన, సార్ మరి ఇట్లా నాకు ఈ ప్రాబ్లం ఉన్నది అంటే, ఏ మీకు చాలా చాలా చిన్న ప్రాబ్లం సార్ అది అంటే, అదేందన్నా అట్లా అంటున్నావు, నా చిన్న ప్రాబ్లం ఇది, నా ఎయిత్ క్లాస్ అంటే నేను అప్పుడు నేను వాడినప్పుడు ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ నాకు థర్టీ ఇయర్స్ నుంచి ఆల్మోస్ట్ నియర్లీ థర్టీ ఇయర్స్ నుంచి నాకు ఈ ఈ ప్రాబ్లం ఉన్నది, ఇంత చిన్న ప్రాబ్లం అంటే ఏందని కొద్దిగా ఫీల్ అయినా ఆయన మీద. అంటే నేను తగ్గుతా, నా తగ్గపోతే నీకు నీ డబ్బులు నేను వాపసు ఇస్తానంటే, సరే డబ్బులు దేవున్నది అని ఒకటి వాడినా. ఎన్ని రోజులు వాడాలన్నాడు, మినిమం ఒక సిక్స్ మంత్స్ వాడాలన్నాడు. మినిమం సిక్స్ మంత్స్ వాడాలంటే సరే అని వేసుకున్నా. మీరు నమ్మరు, నేను కూడా నమ్మలేదు. జస్ట్ ఫిఫ్టీన్ డేస్లో నాకు రిజల్ట్ వచ్చింది. ఫిఫ్టీన్ డేస్ అంటే మామూలు విషయం కాదు. థర్టీ ఇయర్స్ ఇక్కడ, ఫిఫ్టీన్ డేస్ ఇక్కడ.
ఈ ఫిఫ్టీన్ డేస్కి రిజల్ట్ వస్తే అరే మంచిగా ఉన్నది. అ- అంతకుముందే అన్నాడు, ఇది మీ మీ మెడికల్ ఫీల్డ్ కదా సార్, మీరు మీరు కూడా డిస్ట్రిబ్యూటర్ తీసుకుని ఐడి ఐడి తీసుకుని డిస్ట్రిబ్యూట్ చేసుకుని మీరు కూడా సేల్ చేయాలంటే నాకు తగ్గితే నేను చేస్తా, నాకు నమ్మకం రావాలి ఫస్ట్, నేను చేస్తా అన్నాను. సరే అని చెప్పి ఒక వన్ మంత్ టూ మంత్స్ దాకా నేను ఎవరికి ఏం చెప్పలేదు. నాకు కంప్లీట్ తగ్గింది, నాకు తగ్గింది. ఇంట్లో చిన్న చిన్న ప్రాబ్లమ్స్. మళ్ళీ ఇంకో వేరే విషయం, నేను ఓన్లీ గ్యాస్ ట్రబుల్ కోసమే వాడినా. గ్యాస్ ట్రబుల్ కోసం వాడితే నాకు అఫ్కోర్స్ మనిషికి ఇంకా వేరే వేరే ప్రాబ్లం అయ్యా, నాకు ముఖ్యం గ్యాస్ ట్రబుల్. ఈ గ్యాస్ ట్రబుల్ కోసం వాడితే నాకు తెలియకుండా ఇంకో నాలుగైదు తగ్గినాయి. నాకు బ్యాక్ పెయిన్ వచ్చేది, బ్యాక్ పెయిన్ తగ్గిపోయింది. మైగ్రేన్ ఉండేది, మైగ్రేన్ తగ్గిపోయింది. నాకు ముక్కులో నుండి అప్పుడు బ్లడ్ వచ్చేది హీట్ అని, ఆ- అది కూడా తగ్గిపోయింది.
మైగ్రేన్ అంటే సగం తల నొప్పి.
ఆ, సగం తల.
ఉమ్.
ఆ, ఆ, సగం.
అదే సగం. ఉమ్.
తర్వాత మళ్ళీ కొద్ది కొద్ది స్కిన్ ఎలర్జీస్ ఉండే, ఆ స్కిన్ ఎలర్జీస్ పోయినాయి. అరే ఏంది ఇది ఇంత మ- ఇంత మంచిదని చెప్పి నేను అప్పుడు దీని గురించి కొంచెం స్టడీ చేసి అన్న దగ్గర పోయి ఏంటి అన్న అంటే ఇది సంగతి అంటే సరే నేను కూడా డిస్ట్రిబ్యూటర్ ఐడి తీసుకొని నేను కూడా అందరికీ నిజంగా ఇప్పుడు సేవ కోసమే సేవ కోసమే వచ్చాను నేను నాకు. ఆ సేవే నాకు ఈరోజు ఆ, కొద్దిగా ఇన్కమ్ కూడా దీని ద్వారా వస్తుంది. ఇది దాదాపు ఈ మా మందమర్రి మా మందమర్రి అంటే పెద్ద సిటీ కాదు, చిన్న సిటీ. ఈ టాబ్లెట్స్ వేయడం వల్ల మందమర్రిలో సెల్ ఉన్న ప్రతి ఒక్కరికి రాము అనేటోడు ఒకడు ఉన్నాడు అని అందరికీ తెలిసింది. ఓన్లీ దీనివల్ల అందరు ఫోన్ చేసిండ్రు. స్టార్టింగ్ బాగా కొద్దిగా ట్రబుల్ అయింది, ఎవరు రాలేదు. అప్పుడు అప్పుడు నేను పెద్ద సీరియస్ తీసుకోలేదు. రాను రాను పాపకొరు ఇక్కడ చెల్లి కాదు, మహబూబ్నగర్ నుంచి, విజయవాడ నుంచి, గుంటూరు నుండి, ఆ, ఇవాళ పొద్దున్నే వచ్చింది మహబూబ్నగర్ నుంచి ఫోన్. నేను ఫేస్బుక్లో పెట్టినా. ఫేస్బుక్లో పెడితే సార్ మరి ఇది పరిస్థితి అంటే నేను తగ్గిస్తాను చెప్పా. ఇంత ఫోన్ పెట్టుకుని బయట కదా మా ఫ్రెండ్కు ఇంకో ఫ్రెండ్ పరిచయం ఉన్నది, నాకు కొద్దిగా కిడ్నీ ప్రాబ్లం ఉందంటే సరే నేను వస్తా, వచ్చిన తర్వాత నేను అన్నీ అన్నీ చేసి నేను మీకు మెడిసిన్ మీకు ఫుడ్ సప్లిమెంట్ ఇస్తాను. ముఖ్యంగా ఇది మన మెడిసిన్ కాదు, మెడిసిన్ అంటే ఇందాక చెప్పినా కదా కిడ్నీ డ్యామేజ్ అవుతుంది. ఇది ఇది వేసుకుంటే ఈ మొత్తం ఇట్లా ఒకసారి ఇలా ఒక ఇరవై పెళ్ళే కావచ్చు, ఒకేసారి మింగినా కానీ మనకి ఏం కాదు. మహా అయితే ఒక మోషన్, ఒక వామిటింగ్, ఎందుకంటే కొద్దిగా కడుపులో ఉన్నదానికంటే ఎక్కువ. ఇప్పుడు మనమే ఒక హెడేక్ వస్తుంది లేదా కడుపు నొప్పి వస్తుందని ఇన్ని ట్యాబ్లెట్ మింగితే ఏమవుతుంది, పక్కా ఏదో ఒకటి అవుతుంది, <laughs> మామూలు విషయం కాదు.
అవును.
అట్లా దాంతో రిజల్ట్ ఏమో కానీ ఇంకా డ్యామేజ్ ఎక్కువ అవుతా ఉంటుంది. దీని వల్ల దీంతో అటువంటిది ఏం కాదు, నాకు తగ్గింది, ఎవరు అయినా వాళ్ళు తగ్గుతుంది. మీరు భయపడాల్సిన అవసరం లేదు, అనుమానపడాల్సిన అవసరం లేదు. మనం కూడా చెప్పేటప్పుడు ఫుల్ క్లారిటీతో ఫుల్ కాన్ఫిడెన్స్తో చెప్తే ఖచ్చితంగా మనం మనం ఇవ్వగలుగుతాం. వాళ్ళు వాళ్ళు తీసుకుంటే వాళ్ళు వాడితే కనుక వాళ్ళకు కూడా ప్రాబ్లం అనేది క్యూర్ అవుతుంది.
ఓకే.
Thank you.
అదే అన్న.